నమస్కారः సర్వేషాం కృతే. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. రత్నాకరాధౌతపదాం హిమాలయకిరీటినీం బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం వందే భారతమాతరం. శ్రీమాన్ వడలి కుమార్ శర్మ గారు చేస్తున్నటువంటి ఈ మహత్తరమైనటువంటి యజ్ఞములో ఒక సమిధగా మనం ఉండడం, ఒక మంచి పనికి ఆ దాంట్లో మన వంతు కూడా ఉంది అనేటువంటి ఒక భాగస్వామ్యం మనకు కలగడం మన అదృష్టం. మొట్టమొదటగా కర్త కారయితా చైవ ప్రారకశ్చానుమోదక సుకృతం దుష్కృతం ఏన చత్వారి సమభాగినః అని చెప్తున్నారు మనకి. అంటే చేసేటువంటి వాళ్ళు, చేయించేటువంటి వాళ్ళు, ఆమోదించిన వాళ్ళు, దాని మంచి పనండి అలా చేసిన వాళ్ళు, వీళ్ళందరికీ సమభాగాలు కలుగుతున్నాయి అన్నారు. రాజమహేంద్రవరంలో ఒక అద్భుతమైనటువంటి మహాసౌరయాగపూర్వక కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా మిత్రులు కుమార్ శర్మ గారికి అనేక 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 నమస్కారములు. ఈ కోటి కుంకుమార్చన అనేటువంటి కార్యక్రమంలో మనము ఎందుకు పాల్గొనాలి? ఈ మాఘమాసంలో జరిగేటువంటి సౌరయాగ కార్యక్రమాల్లో మనము ఎందుకు పాల్గొనాలి అంటే, మొట్టమొదటగా భగవద్గీతలో కృష్ణుడు మనకు చెప్తాడు, ఆర్తి జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. నలుగురు భగవంతుడిని కోరుకుంటారట. ఆర్తితో ఉన్నవాళ్ళు, జ్ఞానాన్ని కోరుకునేటువంటి వాళ్ళు, డబ్బులు కావాలనుకునేటువంటి వాళ్ళు, జిజ్ఞాసులు. కాబట్టి ఎవరైతే ఇలా భగవంతుడు మాకు కావాలి అని కోరుకుంటారో వారి యోగక్షేమాలన్నీ ఆయనే చూస్తారు. అలాంటి ఒక మహత్తరమైనటువంటి క్రతువు జరుగుతున్నప్పుడు మన వంతుగా మనం అక్కడికి వెళ్ళి ఆ బాధ్యతలు కానీ మనం చూస్తే మన బాధ్యతలు ఆయన చూస్తాడు.
కాబట్టి అందు గురించి మనం ఆ యాగంలో పాల్గొనాలి. అలాగే ఆరోగ్యం భాస్కరాదిచ్చేతు అని మనందరికీ తెలుసు. ఆరోగ్యము కావాలంటే సూర్యనారాయణ స్వామి వారిని మనం ప్రార్థన చేయాలి. ఆయన్ని ప్రార్థన చేస్తే మనకి కావలసినటువంటి ఆరోగ్యాలన్నీ కూడా ఆయన మహానుభావుడు మనందరికీ అనుగ్రహిస్తారు. ఇంకా కోటి కుంకుమార్చన, కోటి వారం కుంకుమార్చనం. మామూలుగా ఒక్కసారి శ్రీమాత్రే నమః అని మనం అమ్మవారిని ప్రార్థన చేస్తేనే అమ్మవారు చాలా సంతోషిస్తుంది. అలాంటిది కోటి సార్లు అమ్మవారిని అర్చన చెయ్యాలి అంటే అది పురాతనమైనటువంటి సుకృతం ఉండాలి. ఇంతమంది కలిసి కోటి కుంకుమార్చన చేస్తే ఏమిటి విశేషం? ఒక్కొక్కళ్ళు కలిసి కోటి కుంకుమార్చన చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అందరూ కలిసి కోటి కుంకుమార్చన చేస్తే అంత ఫలితాన్ని అందరికీ ఇస్తుంది అమ్మవారు. అలాంటి ఒక విశేషమైనటువంటి ఒక కార్యక్రమాన్ని, ఒక విరాట్ స్వరూపమైనటువంటి కార్యక్రమాన్ని మన ముందు ఆవిష్కృతం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కుమార్ శర్మ గారు. అటువంటి ఒక మహత్ కార్యక్రమంలో మనందరం పాల్గొందాము. అటువంటి ఆ విరాట్ స్వరూపమైనటువంటి ఆ అమ్మవారి యొక్క, సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆ విరాట్ స్వరూప కార్యక్రమాన్ని మనందరము కనులారా దర్శిద్దాము. ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమానికి మన వంతుగా మనం కూడా ఆ కార్యక్రమాల్లో అన్ని విషయాల్లో భాగస్వాములు అవుదాం. సనాతన ధర్మకి జై.